నమస్తే అండి. మన న్యూ కాలనీ దగ్గర వైజాగ్లో కాళికామాత ఐదు రోజుల పూజలు అంగరంగ వైభవంగా జరిగాయండి. మొదటి రోజు దీపావళి రోజు అర్ధరాత్రి ఒంటి గంటకు పూజ స్టార్ట్ అయిందండి. ఆ తర్వాత యజ్ఞం కూడా చేశారు. తర్వాత రెండవ రోజు అంగరంగ వైభవంగా కూడా చేశారు. మూడవ రోజు అలాగే నాలుగవ రోజు అన్నదానము తండోపతండాలుగా లక్షల మంది వచ్చి అన్నదానము కూడా చేశారండి. అలాగే ఈరోజు ఈరోజు సాయంత్రం ఐదు ఇది ఐదవ రోజు. ఈరోజు అంగరంగ వైభవంగా నాటిక నాటికలతోటి అంగరంగ వైభవంతో ఈరోజు ఊరేగింపు జరుగుతుందండి. అలాగే ఈరోజు సాయంత్రము అర్ధరాత్రి పన్నెండు గంటలకి నిమజ్జనము సముద్రం కూడా జరుగుతుంది. అందరూ దర్శించుకొని ఈరోజు ఊరేగింపులు అందరూ పాల్గొనండి. కాళికామాత హిందూ మతంలో ఒక ముఖ్యమైన దేవత. ఆమెను దుర్గా దేవత యొక్క శక్తివంతమ శక్తివంతమైన రూపంగా భావిస్తారు. ఈమె సమయము, మరణము మరియు విధ్వంసంతో ముడిపడి ఉంది. కానీ అదే సమయంలో అంతర్దయ జ్ఞానము మరియు విముక్తిని అందించే శక్తిగా కూడా పరిగణించబడుతుంది. ఆమె సాధారణంగా దుష్ట శక్తులను నాశనం చేసి అమాయకులను రక్షించడానికి అవతరిస్తుంది. పుట్టుక: కాళికాదేవి దుర్గాదేవత నుండి ఉద్భవించింది. అన్ని జీవుల తల్లి అయిన ఆదిశక్తి యొక్క అంతిమ అభివృద్ధిగా పరిగణించబడుతుంది. లక్షణాలు: ఆమెకు కాళిక లేదా సామ్య వంటి ఇతర పేర్లు కూడా ఉన్నాయి. ఆమె తరచుగా శివుని ఛాతీపై నిలబడి ఉన్నట్టుగా వర్ణించబడుతుంది. ప్రాముఖ్యత: ఆమెను ఆమెను విముక్తిని అందించే పది మహావిద్యలో మొదటిగా భావిస్తారు. ఆలయములు: నేపాల్లోని దక్షిణకాళి ఆలయం వంటి ఆమెకు అంకితం చేయబడిన అనేక ఆలయాలు కూడా ఉన్నాయి. అందరూ దర్శించుకొని ఈరోజు కాళికామాతను ఈరోజు భారీగా ఊరేగింపు కూడా జరుగుతుందండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని అందరూ దర్శించుకోండి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా కాళికామాత దేవి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాతా నమః. జై భవానీ, జై మాత. అలాగే ఈరోజు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి లైక్, కామెంట్, షేర్ అని చేయండి. ఇంకా అద్భుతమైన వీడియోలతో మీకు అందిస్తాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి మనీ.